Welcome to S NANI NEWS. వీక్షకులు అలాగే రైతులందరికీ నమస్కారం. జనవరి ఎనిమిది రెండు వేల ఇరవై ఆరు వికోటా మార్కెట్ ఆక్షన్ అయిన కూరగాయల టాప్ రేట్లు. టొమాటో పదహైదు కేజీల బాక్స్ మూడు వందల యాభై రూపాయల టాప్ రేట్ పలికింది, త్రీ ఫిఫ్టీ రూపీస్. బెల్ట్ చిక్కుడు కేజీ పదమూడు రూపాయలు, థర్టీన్ రూపీస్. సన్న చిక్కుడు పదిహేడు రూపాయలు, సెవెంటీన్ రూపీస్. పెన్సిల్ బీన్స్ ఇరవై నాలుగు రూపాయలు, twenty four rupees. White beans ఇరవై మూడు రూపాయలు, ట్వంటీ త్రీ రూపీస్. మిర్చి నలభై ఏడు రూపాయలు, ఫార్టీ సెవెన్ రూపీస్. బీరకాయలు ఇరవై మూడు రూపాయలు, ట్వంటీ త్రీ రూపీస్. కాకరకాయలు పద్దెనిమిది రూపాయలు, ఎయిటీన్ రూపీస్. సొరకాయలు పదమూడు రూపాయలు, థర్టీన్ రూపీస్. పాలె వంకాయలు పది రూపాయలు, టెన్ రూపీస్. వరి వంకాయలు ఆరు రూపాయలు, సిక్స్ రూపీస్. ముల్లంగి ఐదు రూపాయలు, ఫైవ్ రూపీస్. బెండకాయలు ముప్పై ఐదు రూపాయలు, థర్టీ ఫైవ్ రూపీస్. క్యారెట్ ముప్పై ఆరు రూపాయలు, థర్టీ సిక్స్ రూపీస్. అనపకాయలు ముప్పై ఐదు రూపాయలు, థర్టీ ఫైవ్ రూపీస్. కందికాయలు ముప్పై ఐదు రూపాయలు, థర్టీ ఫైవ్ రూపీస్. అలసంద ముప్పై ఐదు రూపాయలు, థర్టీ ఫైవ్ రూపీస్. కాలీఫ్లవర్ ఇరవై ఒక్క పీసుల బ్యాగ్ రెండు వందల రూపాయలు, twenty one piece bag two hundred rupees. దోసకాయలు పద్దెనిమిది కేజీల బ్యాగ్ ఎనభై రూపాయలు, eighteen K G bag eighty rupees. Cabbage ముప్పై ఐదు కేజీల బ్యాగ్ రెండు వందల రూపాయలు, thirty five K G bag two hundred rupees. బంగాళాదుంప నలభై ఏడు కేజీల బ్యాగ్ వెయ్యి వంద రూపాయలు, forty seven K G bag thousand hundred rupees. నాటి కొత్తిమీర కట్ట పది రూపాయలు, సారీ ఎనిమిది రూపాయలు, ఎయిట్ రూపీస్. హైబ్రిడ్ కొత్తిమీర కట్ట నాలుగు రూపాయలు, ఫోర్ రూపీస్. పుదీనా కట్ట ఆరు రూపాయలు, సిక్స్ రూపీస్. కరివేపాకు కట్ట ముప్పై రూపాయలు, thirty rupees. Sweet corn A grade K G ఇరవై మూడు రూపాయలు, ట్వంటీ త్రీ రూపీస్.